Hi friends, welcome to our channel Common Man Properties Vizag. Friends, మీకు తక్కువ బడ్జెట్లో మంచి డెవలప్మెంట్ అయిన ఉడా లేఅవుట్లో ప్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? సో మీరు చూడండి, మనకి 24/7 వాచ్మెన్ ఫెసిలిటీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో లేఅవుట్ అయితే చాలా బాగుంది, నేను ఆల్రెడీ వచ్చి చూసాను. ఇప్పుడు ఒకసారి మనం లోపలికి వెళ్ళి లేఅవుట్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఉడా లేఅవుట్ కొత్త వలస దగ్గరలో ఉందండి. సో కొత్త వలస నుండి ఈ ఉడా లేఅవుట్కి ఎగ్జాక్ట్గా 11 కిలోమీటర్లు వస్తుంది. స్టార్ జంక్షన్ నుండి ఈ లేఅవుట్కి 2.2 km distance వస్తుంది. అలాగే ఈ ఉడా లేఅవుట్ దగ్గర నుండి కాకానీ నగర్ ఎయిర్పోర్ట్ 30 కిలోమీటర్లు, ఆర్టీసీ కాంప్లెక్స్ 38 కిలోమీటర్లు వస్తుంది. సో ఓవరాల్గా ఇదైతే ఆల్రెడీ డెవలప్ అయిపోయిన ఉడా లేఅవుట్ అండి. ఇందులో ఒక గజం కాస్ట్ ఫేజ్ 1లో 10,000 రూపీస్ ఫైనల్గా స్మాల్ నెగోషియేషన్ ఉంది. అలాగే ఫేజ్ 2లో 9,500 రూపీస్ స్మాల్ నెగోషియేషన్ అయితే అవైలబుల్ అండి. సో మీరు చూస్తున్నారు కదా, ఈ ఉడా లేఅవుట్లో ఇది మనకి స్విమ్మింగ్ పూల్ అండి. సో మనం ఇక్కడ ఫ్రెండ్స్తో వచ్చి పార్టీస్ అవి చేసుకోవచ్చు. అలాగే మీరు ఇక్కడ చూడండి క్లబ్ హౌస్, అలాగే మనకు రూమ్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ టోటల్గా 4 రూమ్స్ ఉన్నాయి. సో కింద అలాగే పైన కూడా, పైన 2 రూమ్స్, అలాగే ఇక్కడ ఒక 2 రూమ్స్ ఉన్నాయి. సో ఓవరాల్గా ఈ 4 రూమ్లు కూడా మనం అంటే బుక్ చేసుకుంటే టోటల్గా 10 మెంబర్స్ ఇందులో స్టే చేయొచ్చు. అంటే ఒక పర్ హెడ్కి 2,500 రూపీస్ పడినట్టు. సో ఓవరాల్గా 25,000 పర్ 24 అవర్స్ అండి. సో మనకి ఫుడ్ అనేది అవుట్ సైడ్ నుండి మనం తెప్పించుకోవాలి. అలాగే ఇక్కడ మీరు ఎంజాయ్ చేయడానికి అక్కడ చూడండి, అక్కడ మనకి అరేంజ్ చేసుకోవడానికి పార్టీకి సంబంధించిన ప్లేస్ అక్కడ ప్రొవైడ్ చేశారు. పార్క్ ఉంది. అలాగే స్విమ్మింగ్ చేసి ఎంజాయ్ చేయడానికి, అలాగే మనం రిలాక్స్ అవ్వడానికి ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఓవరాల్గా అంటే మనకేంటంటే ఆల్రెడీ డెవలప్ అయిన ఉడా లేఅవుట్ ఇది. సో 40 feet black top roads అలాగే అన్నీ ఉన్నాయి. ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఈ ఎంజాయ్మెంట్స్తో పాటుగా ఇందులో మనకి ఉడా ప్లాట్స్ కూడా ఉన్నాయి. కొనుక్కోవాలనుకుంటే ఒక గజం 10,000 ఫేజ్ 1లో, అలాగే ఫేజ్ 2లో 9,500. సో స్మాల్ నెగోషియేషన్స్ ఉంటాయి. సో ఇంకో బెనిఫిట్ ఏంటి అంటే మనకి ఇందులో మనకి ఒక గజం మీద 5,000 రూపీస్ వరకు లోన్ అవైలబిలిటీ ఉంది. ఒక 10 lakhs మీరు ఇమీడియట్గా పట్టుకోవాల్సిన అవసరం లేదు. అందులో మీకు 5,000 అంటే 5 lakh వరకు లోన్ వస్తుంది. రిమైనింగ్ మీరు బై హ్యాండ్ పట్టుకుంటే మీకు నచ్చిన ప్లాట్ని మీరు సొంతం చేసుకోవచ్చు. ఒకసారి ఈ రూమ్స్ ఎలా ఉన్నాయి ఇవన్నీ చూద్దాం రండి.
సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఏరియా అన్నమాట. చూడండి, ఇక్కడ మీరు టిఫిన్లు ఏమైనా చేసుకోవచ్చు. అంటే మీరు ఒకవేళ పార్టీ పర్పస్ దీన్ని బుక్ చేసుకుంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు మీరు. సో ఇలా మీరు యూజ్ చేసుకొని ఫ్రెండ్స్తో వచ్చి మీరు ఎంజాయ్ చేయొచ్చు. సో ఈవినింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఈ ఏరియాని ఏమంటారంటే అంటే గోల్డ్ స్టార్ నుంచి మనం 2.2 km distance వచ్చాం. సో ఇక్కడ మనకి ఏంటి అని అంటే ఓవరాల్గా ఈ దగ్గరలోనే పతాంజలి వాళ్ళ 150 ఎకరాలు. సో ఈ వాళ్ళ ల్యాండ్ కూడా ఈ దగ్గరలోనే ఉంది. అలాగే సినీ ఫీల్డ్కి సంబంధించిన ఆర్టిస్టులందరికీ కూడా ల్యాండ్ ఇచ్చారు కదా అప్పుడు. సో టోటల్గా 250 acres or 500 acres అది కూడా ఈ దగ్గరలోనే ఉంది. ఒకసారి రూములు చూద్దాం. సో మనం బుక్ చేసుకుంటే ఇలా ఉంటాయండి రూమ్లు. సో ఇది మెయింటెనెన్స్ కూడా చాలా బాగానే ఉంది. ఒకవేళ మనం 10 మెంబర్స్ కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా వస్తే ఒక పర్ హెడ్కి 1500 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఆల్రెడీ ఇందులో ప్లాట్ ఓనర్ అయ్యి ఉండి ఇంకోటి కొనుక్కుందాం అనుకుంటే మీకు బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సో అవి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఇందులో మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. సో ఆల్రెడీ మనం అక్కడ మాట్లాడడం జరిగింది. అలాగే ఇక్కడ హౌస్ కీపింగ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. సో చాలా పీస్ఫుల్ ఏరియా అనమాట. సో ఇది ఓవరాల్గా. అండ్ ఇక్కడ మనం చూసి వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. సో మనం వీకెండ్లో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మనకి ఇందులో ఒక ప్లాట్ ఉందని చెప్పి సాటిస్ఫై కూడా వచ్చేసి మనకి పార్టీ ఏరియా అండి. సో మనం ఈవినింగ్ ఇక్కడ పార్టీస్ ఏమైనా చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించింది. అలాగే ఇక్కడ మీరు చూడండి, ఇది మనకి పార్క్. సో మనకి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్తో ఉంది. అండ్ మీరు ఇక్కడ నుంచి మనం చూద్దాం రండి. సో ఇదంతా కూడా మనకి ఫేజ్ 2 కింద వస్తుందండి. దీని బ్యాక్ సైడ్ చూస్తుందంతా కూడా ఫేజ్ 2. మీకు గజం మీద 5,000 రూపాయలు లోన్ వస్తుంది. సో ఇది ఫేజ్ 2. ఇప్పుడు ఒకసారి మనం ఫేజ్ 1లో వెళ్దాము. అలాగే ఫేజ్ 2లో కూడా ప్లాట్స్ చూపిస్తాను. సో చూడండి, ఓవరాల్గా ఆల్రెడీ ఇందులో ప్లాట్స్ మొత్తం సేల్ అయిపోయండి. ఫేజ్ 1లో మొత్తం టోటల్ ప్లాట్స్ సేల్ అయిపోయి 2 ప్లాట్స్ సేల్కి అవైలబుల్గా ఉన్నాయి.